పల్లెటూరు బాగుంటుందా, సిటీ బాగుంటుందా చెప్పండి? నాకైతే మా ఊరంటే చాలా ఇష్టం. పక్కా పల్లెటూరు ఎంత బాగుంటుందో తెలుసా అసలు. హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్ హాయ్. ఇదంతా మా పొలం అన్నమాట. మిర్చి తోట వేసాము, కనిపిస్తుంది కదా అదంతా కూడా. ఇవి మా మిరప చెట్లు, మిరపకాయలు చూసారా చెట్లు ఎలా ఎంత బాగున్నాయో. అవన్నీ కూడా కాయలు అనమాట చెట్టు నిండా. ఫస్ట్ కోత అయిపోయిందండి, ఇది సెకండ్ కోతకి స్టార్ట్ అవుతున్నాయి కాయలు అనమాట. కనిపించేదంతా కూడా మాదేనండి. చెట్టు నిండా కాయలు, చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను చిన్న చెట్లప్పుడు వచ్చి వీడియో చేసా, మళ్ళీ ఇప్పుడు ఇంత ఎదిగిన తర్వాత వచ్చాను. చెట్లు పడిపోయాయి, మొన్న కోత అయిపోయింది. అంటే ఒకసారి కోసేసారు మిర్చి, మళ్ళీ ఇప్పుడు అనమాట అంగు మందు కొడుతున్నారు. ఇదేమో అరటి తోట మా పిన్ని వాళ్ళది, ఇదేమో మాది. గట్టి మీద కానీ మా పిల్లలు, మా ఆయన వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. కనిపించేదంతా కూడా మాదేనండి. ఇక్కడ నుంచి ఆ కింద వరకు ఉంటుంది మా తోట, చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు అత్తమానం వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏదో చూడడానికి వెళ్తున్నాను. అక్కడ కనిపిస్తుంది కదా ఆ కింద గోదావరి, ఈ పైన అనమాట ఇది మాది మొత్తం తోట అనమాట. అక్కడ నుంచి వాటర్ వస్తాయి మాకు, గోదావరి వాటర్. కాయలు చూడండి చాలా బాగున్నాయి కదా, కాయలు చెట్లు చాలా బాగున్నాయి. పూత. మా వారు మా బాబాయ్తో మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకుంటున్నారు, ఏంటి ఎలా ఉంది ఏంటి అన్నది. నేనేమో వీడియో తీస్తున్నాను. మా పిల్లలకి బాగా మంచినీళ్ళు అయిపోతున్నాయి, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని అంటున్నారు. నడిచి వచ్చామండి, మామూలు సరదాగా వెళ్దాం అని చెప్పి సరదాగా నడుచుకుంటూ వచ్చాం. వన్ కిలోమీటర్ మా పొలం. ఆ కింద గోదావరి. వెళ్దాం అనుకున్నాం కానీ పిల్లలు ఉన్నారు కదా ఇంకొద్దులే అనుకుని మానేసాం. కానీ ఇదంతా మా తోటే. మా అన్నయ్య ఎక్కడో అక్కడ గోదావరి దగ్గర పొలం దగ్గర మందు కొడుతున్నారు, కొట్టిస్తున్నాడు అనమాట. ఈ చాలా బాగుంటుందండి. అంగ మా పిల్లలు వెళ్ళిపోదాం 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 అంటున్నారు. ఓకేనండి, బాయ్ అండి. Thank you, thank you so much.